ఎలక్షన్స్ ముగిశాయి, రిజల్ట్ రావడానికి చాలా సమయం ఉండడంతో మరి రెండు పార్టీలు కూడా గెలుపు తమదంటే తమదే అంటున్నాయి. తెలుగుదేశం పార్టీ మరి ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది, మహిళలు ఎక్కువ శాతం కదిలి వచ్చారు కాబట్టి అదంతా కూడా పార్టీకి అనుకూలమైన ఓటుగా వారు చెప్పుకుంటున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతతో ప్రజలు కదిలి వచ్చారు. ఆ ఓటింగ్ పెరిగిన ఓటింగ్ అంతా కూడా వైసీపీదే అని చెప్పి వైసీపీ పార్టీ లెక్కలు కట్టుకుంటుంది. మొత్తం మీద మరి ఎలక్షన్స్ అయ్యాక మళ్ళీ పోస్ట్ పోల్ సర్వే కూడా జరిగినట్టుగా రెండు పార్టీలు వాళ్ళు చేయించుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. మరి అయితే ఇందులో టఫ్ ఫైట్ జరిగినప్పటికి కూడా లీస్ట్ లెక్కేసుకుంటే వైసీపీ పార్టీకి వైఎస్ఆర్సీపీకి 80 సీట్లకు తగ్గకుండా ఎంత టఫ్ నడిచినప్పటికి కూడా 80 నుంచి 90 సీట్లు తేలిగ్గా వస్తాయని చెప్పి 2-3 సర్వేలు, అంటే జగన్ గారి అనుచరులు ఉంటారు కదా ప్రధానమైన వ్యక్తులు, వాళ్ళు చేయించిన సర్వేల ద్వారా వచ్చిన రిజల్ట్గా చెప్తా ఉన్నారు. అలాగే టీడీపీకి కూడా పెరిగిన ఓటింగ్ 100% అంటే 100% కాకపోయినప్పటికీ 70-80% అది టీడీపీకి అనుకూలంగా పోలైంది. అది దానివల్ల ట్రెమెండస్ చేంజ్ జరిగింది. మా స్టార్టింగ్లో కొంత వ్యతిరేకత పడినప్పటికీ పోలింగ్ ఏది రూలింగ్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, ఆ తర్వాత స్లోగా మరి చంద్రబాబు నాయుడు గారు మీరు ఓటు వేయటం మన బాధ్యత, తరలి వెళ్ళండి అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ చెప్పిన తర్వాత మరి ఒకేసారి అమాంతంగా అప్పటి నుంచి కొన్ని చోట్ల పోలింగ్ ఈవీఎంలు మొరాయించడం కానీ, మొరాయించినా కూడా నైట్ అంతా ఉండి మరి ఎన్నికలు లేడీస్ అందరూ పెద్దవాళ్ళు వృద్ధులు బాగా ఓటింగ్ జరగడంతో అదంతా కూడా టీడీపీకే వచ్చింది ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా అవి అని మరి మాట వినపడుతుంది. వారికి కూడా హోప్ ఉంది గట్టిగానే. ఇటు రెండు వైపులా మరి ఇది పైకేమో పబ్లిక్లోనేమో మనకి చూసినట్లయితే ఖచ్చితంగా వైసీపీ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేది మనకు పబ్లిక్ నుంచి వినపడుతున్న మాట. కానీ లెక్కలు అవి చూసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఎలక్షన్స్ అయ్యాక ఆయన రోజు రోజుకి ఆయన కాన్ఫిడెన్స్ పెరుగుతున్న ఇదిని మనం చూస్తుంటే ఆయన ఊహించినట్టుగానే, ఆయన ప్రిడిక్ట్ చేసినట్టుగానే మరి మహిళల యొక్క ఓటింగ్ అంతా కూడా ఎక్కువ శాతం టీడీపీకే పోలైందేమో అని అనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది మనం May 23 వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉందనుకోండి. అయితే మొదట్లో మరి వన్ సైడ్గా ఎలక్షన్స్ అయిపోయిన మరుసటి రోజు 2 రోజుల వరకు మనకి వైసీపీ ఇదిలో బాగా 100% ఇది కనపడుతుంది. కానీ క్రమేపీ ఏమో కొంత అటు జరిగిందేమో, మెజార్టీ తగ్గొచ్చేమో, సీట్లు అనుకున్నాను రాకపోవచ్చేమో అంటే వాళ్ళు సాలిడ్గా వైసీపీ మొదటి నుంచి కూడా 100+ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఫైట్ టఫ్గా నడిచిందేమో, మహిళలు ఎక్కువగా అటు ఇదయ్యారేమో అని. ఎందుకంటే ఓట్లో మగవారి ఆలోచన సరళి వేరుగా ఉంటుంది, ఆడవారి వాళ్ళ ఆలోచన సరళి వేరుగా ఉంటుంది. మగవాళ్ళు ఫిక్స్ అయి ఉంటారు ఎక్కువగా, ఆడవారులో ఎక్కువ శాతం అంటే కమ్యూనిటీ ఫీలింగ్స్ తర్వాత అవి ఇవి అన్నీ పక్కన పెడితే సగానికి సగమైనా కూడా ఆ ఓటు అంతకు ముందు జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఒక వారం 10 రోజుల్లో వాళ్ళకి ఏమైనా ఫేవర్స్ జరిగితే ప్రభుత్వం నుంచి అటువైపు టర్న్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లా ఓటు వేసే పరిస్థితి కూడా ఉంటుంది. 2099లో 1999లో చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, అదే ఫస్ట్ టైం ఆయన డైరెక్ట్ ఎలక్షన్స్ రావడం, అప్పుడు ఘన విజయం రావడంలో కీలక భూమిక పోషించింది డ్వాక్రా మహిళలే. డ్వాక్రాకి సంబంధించి ఆయన ప్రకటించిన వరాలు అప్పుడు టార్గెట్ చేసి చేశారు. అలాగే దళిత్ ఇదిలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ గురించి చేసి అవన్నీ ఆ అంశాలు కలిసి వచ్చాయి అప్పుడు. మరి అట్లాగే ఇప్పుడు ఆ 99లో డ్వాక్రా మహిళలు ఓట్లు పర్సంటేజ్ బాగా టీడీపీకి పడినట్టుగానే మరి పసుపు కుంకుమ కాన్సెప్ట్, తర్వాత డ్వాక్రా మహిళలకి ఇచ్చిన వరాలు, ఇవన్నీ కూడా పసుపు కుంకుమ పేరుతో వేసిన బ్యాంకుల్లో వేసిన డబ్బులు, వీటి ఎఫెక్ట్ లేడీస్ పైన ఉంది కాబట్టి పెన్షనర్స్ ఎలాగూ ఖచ్చితంగా టీడీపీకే వేస్తారు. ఈ మహిళలంతా కూడా అటే వేశారనేది వాళ్ళ వాళ్ళ లెక్కలు. మరి ఏం జరగబోతుందో చూద్దాం. పోస్ట్ ఎలక్షన్ తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ కాన్ఫిడెంట్గా ఉన్నప్పటికీ కొంత అటు ఫైట్ బాగానే ఇవ్వచ్చేమో టీడీపీ అనే ఒక ఇదిలో కూడా వాళ్ళు వచ్చినట్టు కనబడుతుంది. మరి మొత్తం మీద అయితే కావాల్సినంత సస్పెన్స్ ని మన ఎలక్షన్స్ క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాయి till May 23rd. What will happen అనేది ఆ రోజు మనకి తెలిసిపోద్ది, చూద్దాం.